హాయ్ అండి, welcome to Nagasree Diaries అండి. ఈరోజు చాలా రోజుల తర్వాత ఇక్కడ మనకి ఏంటంటే ఓల్డ్ స్టోర్ ఉంది కదా వివేకానంద నగర్ కాలనీలో, ఈ స్టోర్లో మనం ఇక్కడ వీడియో చేస్తున్నామండి. ఏంటి విశేషం అంటే flat fifty percent discount sale మనకి ఈ స్టోర్లో ఉంది. ఎంటైర్ స్టోర్ పైన ప్రతి శారీ పైన పట్టులు, ఫ్యాన్సీలు అన్ని రకాల శారీస్ పైన flat fifty percent discount sale నడుస్తుంది. ఇవన్నీ శారీస్ చూడండి, శారీస్ అన్నీ కూడా మంచి మంచి శారీస్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో తసర్స్ ఉన్నాయి, రామ్యాంగోస్ ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి, ఇలా అన్ని రకాల శారీస్ పైన ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఈరోజు ఆ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో ఏమేమైతే ఉన్నాయో అవి కొన్ని శారీస్ షాంపిల్ కోసం నేను మీకు చూపిస్తున్నానండి. స్టోర్కి విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు తప్పకుండా రండి, మంచి కలెక్షన్ ఎవరు కూడా మిస్ అవ్వకండి. చాలా మంచి శారీస్ ఉన్నాయి. అందుకు సంబంధించిన కొన్ని శారీస్ ఈరోజు మనం చూద్దాం. ఈ శారీ వచ్చేసి జార్జెట్ శారీ అండి. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ బూటా మొత్తం కూడా దగ్గరగా ఇలా వీవింగ్ వచ్చింది. ఇదంతా కూడా షోల్డర్లో వస్తుంది. ఇది చూస్తే పళ్ళు, మంచి రిచ్ పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా బ్రోకెట్ వచ్చిందండి. ఇది బ్లౌజ్. ఈ శారీలో స్పెషల్ ఏంటంటే మనకి షోల్డర్ వరకు, నేను ఒక శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. షోల్డర్ వరకు మనకి ఇలా బూటా వచ్చింది, ఇలా ఉంటుంది శారీ. మంచి మెహందీ గ్రీను, చాలా గ్రాండ్గా ఉంటుందండి. కుచ్చిళ్ళలోకి వచ్చేసరికి ఇలా బనారస్ జాల్ డిజైన్, కుచ్చిళ్ళలో ఈ పార్ట్ వస్తుంది, జాల్ డిజైన్. షోల్డర్ నుంచి మొత్తం బూటా వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ అండి. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మీకు కేవలం ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే వస్తుంది. ఇది sari cost fifteen hundred, all over India free shipping ఉంటుంది. మీకు శారీ కలర్ ఏదైనా నచ్చితే కనుక మీరు బుక్ చేసుకోవచ్చు. లిమిటెడ్ స్టాకే ఉందండి. ఇది వచ్చేసి మంచి yellow, mustard yellow, same design. కుచ్చిళ్ళలో మాత్రం మనకు అలా జాల్ డిజైన్ వస్తుంది. ఎవరైనా కట్టుకోవచ్చు అండి, చాలా బాగుంది శారీ అయితే. ఎల్లో, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా మంచి బ్రోకెట్ ఫాలింగ్ మెటీరియల్, చాలా బాగుంది. జార్జెట్ శారీ, మంచి మస్టర్డ్ ఎల్లో. ఇది వచ్చేసి బ్లూ, మంచి బ్లూ అండి, రాయల్ బ్లూ, రిచ్ పళ్ళు, బ్లౌజ్. మీకు after discount fifteen hundred rupees మాత్రమే, షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుందండి. నెక్స్ట్ మంచి టమాటో పింక్, టమాటో పింక్. దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. శారీస్ ఒక కలర్కి ఫైవ్ ఫైవ్ పీసెస్ ఉన్నాయండి. మీకు ఒకవేళ సే ఒకే కలర్ శారీస్ ఫైవ్ కావాలన్నా కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఇది ఒక డిజైను, దీంట్లో మరొక డిజైన్, ఇది వనసింగారం డిజైన్ అండి.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి. మొత్తం జంగిల్ థీమ్ వనసింగారం అనే దాంట్లో దీంట్లో ఏంటంటే మల్టీ కలర్స్లో లైట్ మంచి అన్ని పేస్టల్ షేడ్స్ వచ్చి వీవింగ్తో ప్యారెట్స్, బర్డ్స్ ఇలా అన్ని అన్ని అంటే డేర్స్ ఉన్నాయి, జిరాఫీ ఉంది, లయన్ ఉంది ఇలా అండి. ఈ డిజైన్ మాత్రం డిఫరెంట్గా ఉంది. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ అండి. శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. స్మూత్ క్లాత్, క్లాత్ కూడా మంచి చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. స్మాల్ బార్డరు, చాలా డిఫరెంట్గా ఉందండి. పళ్ళు బ్లౌజ్ అంతా కూడా చాలా బాగుంది. ఇది ఒకటి, ఇది కూడా త్రీ థౌజండ్ రూపీస్, మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కే వస్తుంది శారీ, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్. మంచి violet colour, dark violet colour design అంతా కూడా ఇదే. వన వన సింగారం అంటారండి శారీస్నివి. ఇది పళ్ళు, దీనికి మునియా బార్డర్ వచ్చింది. టూ సైడ్స్ కూడా మనకి మంచి మునియా బార్డర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి చూస్తే చిన్న డాట్స్, ఇదంతా కూడా చిన్న చిన్న డాట్స్ బ్లౌజ్ మొత్తం చాలా బాగుంది. ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే అండి. డిస్కౌంట్ తర్వాత ఫిఫ్టీన్ హండ్రెడ్, మళ్ళీ మీరు సెవెన్ ఫిఫ్టీ అనుకోవద్దు. Sari original price three thousand అండి, డిస్కౌంట్ పోను ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది. Light blue, small design, light blue. Next colour మంచి రాణి పింక్. దీంట్లో కలర్కు ఫైవ్ పీసెస్ ఉన్నాయండి. ఆఫర్ అనగానే మీరు old stock single single pieces అనుకోవద్దు. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ కోసం తెప్పించిన శారీస్. మీకు ఒక డిజైన్ ఒక కలర్లో ఫైవ్ పీసెస్ అంటే ఫైవ్ పీసెస్ ఉన్నాయండి. ఒకే కలర్ శారీస్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. పళ్ళు, blouse Rama blue. Next colour వచ్చేసి రామా బ్లూ. ప్రతి కలర్ దేనికి దానికే హైలైట్గా ఉన్నాయండి. మీకు లేని కలర్ చూసి మీరు తీసుకోవడమే. చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ కూడా. బ్లౌజ్ మాత్రం సెల్ఫ్ వచ్చింది. మనకి శారీలో వచ్చిన కలర్స్లో ఏదైనా మిక్స్ అండ్ మ్యాచ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లాక్. బ్లాక్ అయితే చాలా బాగుందండి. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంది. డిజైన్స్ చూడండి, చిన్న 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 బుడ్డి బర్డ్స్, ఇది వచ్చేసి చిన్న కొంగ, జిరాఫీ, ఇలా అసలు లేనిది లేదు ఇందులో. మొత్తం కూడా జంగిల్ థీమ్లో భలే బాగున్నాయండి శారీస్. కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇవన్నీ కూడా మేము మా ఫ్యాక్టరీలో డిజిటల్ ప్రింట్ చేసిన శారీస్. వీటిపైన కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇది చూడండి, మంచి ఎల్లో పైన కలంకారీ డిజైన్, గద్వాల్ పట్టు, టూ సైడ్స్ కూడా మంచి స్మాల్ బార్డరు, రిచ్ పళ్ళు. బ్లౌజెస్ అనేది నేను సపరేట్ చేశాను, ఎందుకంటే బ్లౌజ్ ఉందండి దీనికి. బ్లౌజ్ ఎందుకు సపరేట్ చేశానంటే మనకు వాష్ అవుతుంది కదా శారీ డిజిటల్ ప్రింట్ చేసినప్పుడు. దీనికి బ్లౌజ్ మనకి బార్డరు ప్లేన్ వచ్చేసి టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంటుంది. ఇది మొత్తం కూడా శారీ ఇలా ఇలా వస్తుందండి.
ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. Pure handloom Gadwal saris. Pure handloom sari అయితేనే డిజిటల్ ప్రింట్ వస్తుందండి. మీకు తెలుసు, మన మన దగ్గర తయారయ్యే శారీస్ మీరు చేయించుకున్న వాళ్ళకు కూడా తెలుసు. Printing charge fifteen hundred rupees ఉంటుంది. ఈ శారీస్ అన్నీ కూడా మనకి ఇప్పుడు ఏంటంటే ఆఫర్లో టెన్ థౌజండ్ శారీ మీకు ఫైవ్ థౌజండ్కే వస్తుంది. గద్వాల్లో టెన్ థౌజండ్ శారీ మీకు ఫైవ్ థౌజండ్కి వస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఫైవ్ థౌజండ్ రూపీస్కి beautiful Gadwal sari with digital print. ఈ శారీస్ కావాలంటే మా స్టోర్కి విజిట్ అవ్వండి. కూకట్పల్లి వివేకానంద నగర్ కాలనీ సుమనా హాస్పిటల్ రోడ్లో ఉన్న స్టోర్లో ఈ స్టాక్ అంతా అవైలబుల్ ఉందండి. తప్పకుండా ఈ స్టోర్కి విజిట్ అవ్వండి. లేదా మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ నచ్చితే కనుక ఆన్లైన్లో అయినా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రే కలర్. ఇవన్నీ కూడా మా ఓన్ ప్రింటింగు. మీకు ఏదైనా హోల్సేల్గా కానీ రిటైల్గా కానీ మీకు ప్రింటింగ్ కావాలన్నా కూడా మేము తయారు చేసి ఇస్తామండి. చాలా బాగుంది డిజైన్ కూడా, birds design, all over digital print. ఈ శారీలో మిడిల్లో బూటా కూడా వచ్చిందండి. అక్కడక్కడ మ్యాంగో బూటా కూడా ఉంది. పళ్ళు, బ్లౌజెస్ అన్నీ సపరేట్ ఉన్నాయండి. బ్లౌజెస్ కూడా నేను మీకు దీంతో పాటు ఇంక్లూడింగ్ చేసి పంపిస్తాను. ఇవన్నీ కూడా టెన్ థౌజండ్ రూపీస్ ఓన్లీ, మీకు ఫైవ్ థౌజండ్ రూపీస్కే వస్తుంది. మంచి Gadwal, pure handloom Gadwal. Next ఎల్లోకి బ్లాక్. తెలుసు చాలామందికి తెలుసండి, ప్యూర్ అయితేనే ఇలా ప్రింట్ కూర్చుంటుంది. పవర్ లూమ్స్ అలాంటి వాటి మీద కూడా కూర్చోదు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మీదనే డిజిటల్ ప్రింట్ చాలా బాగా వస్తుంది. చూడండి, బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్. ఇవన్నీ కూడా టెన్ థౌజండ్ అండి. మీకు జస్ట్ ఫైవ్ థౌజండ్ రూపీస్కే beautiful saris. Next gap border. Gap బార్డర్లో మనకి ఇలా డిజిటల్ ప్రింట్ చెక్స్ అండి. శారీ మొత్తం కూడా మిడిల్లో చెక్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి టెన్ థౌజండ్ రూపీస్ అయితే మీకు ఫైవ్ థౌజండ్ రూపీస్కే వస్తాయి. మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. ఇదొక కలరు. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి బ్లూ. ఇవన్నీ గద్వాలే అండి. నేను ఫ్యాబ్రిక్ మారితే నేను మీకు చెప్తాను. గద్వాల్ శారీలో మంచి బ్లూ, పింక్ రిచ్ పళ్ళు. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. టెన్ థౌజండ్ రూపీస్ శారీ మీకు జస్ట్ ఫైవ్ థౌజండ్ రూపీస్కే వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ అండి ఇది రా మ్యాంగో. ఇది కూడా మన దగ్గర తయారైన ప్రింట్. రా మ్యాంగో, మ్యాంగో పట్టు ఇలా ఎలా అయినా పిలవచ్చు. దీనిపైన మనం ప్రింట్ చేసాం శారీస్ మీద. చూడండి ప్రింట్ కూడా ఎంత బాగుందో. ప్యూర్ రా మ్యాంగో అండి. రా మ్యాంగోకి మనకి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్, బిగ్ బార్డర్ వచ్చింది. మిడిల్ అంతా కూడా మంచి ఫ్లోరల్ ప్రింట్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది మొత్తం కూడా ఇలాగే వచ్చింది ప్రింట్. ఈ శారీ కాస్ట్ కూడా మనకి టెన్ థౌజండ్ రూపీస్ అయితే టెన్ థౌజండ్ అయింది శారీ కాస్ట్ వచ్చేసి టెన్ థౌజండ్, మీకు ఫైవ్ థౌజండ్కే ఈ శారీ వస్తుంది. బ్యూటిఫుల్ శారీ. టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డరు. ఇవన్నీ కూడా మనకి కూకట్పల్లి వివేకానంద నగర్ కాలనీలో ఉన్న సుమనా హాస్పిటల్ రోడ్లో ఉన్న ఫస్ట్ ఫ్లోర్లో ఈ స్టాక్ అంతా కూడా ఉందండి. ఆఫర్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ నడుస్తుంది ఎంటైర్ స్టోర్ పైన. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. రా మ్యాంగోలోని మరొక డిజైన్, మధ్యలో అంతా కలంకారీ ప్రింట్, టూ సైడ్స్ కూడా బిగ్ బార్డరు, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, బ్లూ, బ్లూకి మంచి floral print, snuff colour border ఇచ్చామండి. ఇవన్నీ కూడా మా ఓన్ ప్రింట్స్. పళ్ళు, ఇది బ్లౌజ్. ఇవన్నీ టెన్ థౌజండ్, మీకు ఫైవ్ థౌజండ్కే వస్తుంది. Sky blue and orange, raw mango, sky blue and orange చాలా బాగుంది. బ్లూ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి. బార్డర్లో మంచి డాట్స్ వచ్చాయి, గ్యాప్ బార్డరు. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్, మంచి sea blue. Ten thousand rupees sari మీకు జస్ట్ ఫైవ్ థౌజండ్ రూపీస్కే వస్తుంది రామ్యాంగోలో. పళ్ళు అండ్ బ్లౌజ్ మంచి వైలెట్, వైలెట్ కలర్ మీద జస్ట్ బార్డర్ డిజైన్ చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంది. Violet and lilac colour blouse, light colour border, మంచి డార్క్ కలర్ శారీ. నెక్స్ట్ ఖాదీ పట్టు. ఖాదీ పట్టులో కూడా మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ప్రతి శారీ ఎంటైర్ స్టోర్ పైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ప్యూర్ ఖాదీ పట్టు, ఇదంతా కూడా వీవింగ్ బూటా, చిన్న బూటా ఇదంతా వచ్చింది. ప్యూర్ ఖాదీ పట్టు అండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. శారీ కాస్ట్ వచ్చేసి మనకి నైన్ థౌజండ్ రూపీస్ అండి. మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ శారీస్ వస్తాయి. Only four thousand five hundred రూపీస్కి ఈ శారీస్ వస్తాయి. Nine thousand rupees sari, pure khadi పట్టు. సేమ్ డిజైన్లో మంచి pink and snuff colour border, pink and snuff colour combination చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడే అండి. నైన్ థౌజండ్ రూపీస్ శారీ మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఈ శారీ వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి black, black and red combination, evergreen combination అండి. చాలామంది ఇష్టపడే combination black and red. Just four thousand five హండ్రెడ్కు pure khadi handloom sari. Royal blue, same డిజైన్లో మంచి రాయల్ బ్లూ. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఇన్ని ఉన్నాయండి. పళ్ళు, బ్లౌజ్.
నెక్స్ట్ ఖాదీ పట్టులోనే మరొక డిజైన్. ఇవన్నీ జస్ట్ నైన్ థౌజండ్ రూపీస్ అండి. దీంట్లో మీకు డిస్కౌంట్ పోతే four thousand five hundred. Orange and navy blue. ఈ డిజైన్ కొంచెం డిఫరెంట్గా ఉంది, మధ్యలో ఇలా లైన్స్ వచ్చాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లూ పళ్ళు కూడా మన blue, blouse plain blouse, light violet and orange colour, మంచి ఆరెంజ్ కలర్ శారీ బాగుందండి. ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఖాదీ పట్టులోనే మరొక డిజైన్. ఇది చూడండి డిఫరెంట్గా ఉంది ఖాదీ పట్టు. మిడిల్లో మనకి గోల్డ్ సిల్వర్ వీవింగ్ బూట, మంచి ఫ్లవర్ బూట, చాలా బాగుంది చూడండి. ఎల్లోకి మంచి వాయిలెట్ కలర్, ఇది పళ్ళు, డిఫరెంట్ పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా లై లైన్స్ వచ్చి చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి నైన్ థౌజండ్ రూపీస్ అండి. మీకు డిస్కౌంట్ పోతే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ శారీస్ వస్తాయి. Next colour royal blue, same డిజైన్లో royal blue and yellow combination, same బూటా, సేమ్ డిజైన్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Royal blue and yellow colour combination blouse. Next మంచి పింక్, పీచిష్ పింక్ అండి ఇది. దీనికి మంచి వాయిలెట్ బ్లౌజ్, మంచి బ్లూ అండి బ్లౌజ్. Next colour green. ప్రతి శారీలో మనకి కలర్ చార్ట్ ఉందండి, ప్రతి శారీలో కలర్ చార్ట్ ఉంది. ఇది వచ్చేసి మంచి గ్రీన్కి రెడ్, ఇది పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది కంచిపట్టు. ఇది కంచిపట్టు డిజిటల్ ప్రింట్, గ్యాప్ బార్డర్ అండి. చాలా బ్యూటిఫుల్ ఫ్లోరల్ ఫ్లోరల్ ప్రింట్. ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి పళ్ళు, లైట్ పీచ్కి రెడ్ కలర్ పళ్ళు, రెడ్ కలర్ బ్లౌజ్, బార్డర్ కూడా రెడ్ కలర్. చూడండి మిడిల్ ప్రింట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ కాస్ట్ వచ్చేసి థర్టీన్ థౌజండ్ అండి. మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఓన్లీ సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇంత మంచి బ్యూటిఫుల్ శారీ. ఎంత బాగుందో చూడండి. మనకి అకేషన్స్కి ఫంక్షన్స్కి అయితే ఇది కట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. థర్టీన్ థౌజండ్ శారీ మీకు just six thousand five hundred రూపీస్కే వస్తుంది. ఇదొకటి. దీంట్లో మరొక డిజైన్, మంచి లైట్ పింక్కి రెడ్ కలర్, రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, మిడిల్లో ప్రింట్. ఇవన్నీ మేము ప్లెయిన్ శారీస్ వైట్ తెప్పించి ప్రింట్ చేసిన శారీస్. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి. మంచి baby pink and red colour combination, beautiful colour combination. Thirteen thousand rupees మాత్రమే అండి. డిస్కౌంట్ పోను మీకు సిక్స్ ఫైవ్కి మాత్రమే వస్తుంది. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్లో మంచి కలంకారీ డిజైన్, మనకి ఏంటంటే ప్యూర్ పెన్ కలంకారీ లుక్ వచ్చింది చూడండి, చాలా చాలా బాగుంది. ఇది కూడా రెడ్ కలర్, అన్నింటికి రెడ్ కలరే వచ్చిందండి. దీంట్లో రెడ్ లేదా పింక్ వస్తుంది. పింక్ అయితే మన దగ్గర ప్రజెంట్ అవైలబుల్ లేదు. ప్రతి శారీకి కూడా రెడ్ కలరే ఉంది. Peach and red. Next colour వచ్చేసి yellow, yellow and red combination చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. డిజైన్ కూడా చాలా బాగుందండి, ఎల్లో కలర్. ఇవన్నీ కూడా థర్టీన్ థౌజండ్లో మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటుంటే ఫిఫ్ సిక్స్ ఫైవ్కి మాత్రమే వస్తుంది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి గద్వాల్. ఇది Gadwal gap border, pure handloom sari. ఇది వచ్చేసి మంచి పిచ్వాయి ప్రింట్, ఆఫ్ వైట్కి మంచి వైన్ కలర్. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్, అంటే మీకు ఎయిట్ థౌజండ్కి ఈ శారీ వస్తుంది. గద్వాల్లో ఎయిట్ థౌజండ్కి ఈ శారీ వస్తుంది. నెక్స్ట్ మనకి కంచిలోనే మిడిల్లో మొత్తం సిల్వర్ చెక్స్, సిల్వర్ చెక్స్. ఇదంతా కూడా మనకి కలంకారీ డిజైన్, మంచి sky blue and red colour combination, చాలా బాగుందండి. ఇది థర్టీన్ థౌజండ్ అయితే మీకు సిక్స్ ఫైవ్కి వస్తుంది. నెక్స్ట్ కలర్ దీంట్లో green, green and red combination. అన్నీ కూడా రెడ్ కలరే అండి. మిడిల్లో కలర్ మాత్రమే మీకు నచ్చింది చూసి తీసుకోవచ్చు. బార్డర్స్ మాత్రం అన్నీ రెడ్డే ఉన్నాయి. స్కై బ్లూ, ఇది ఎంత బాగుందో శారీ చూడండి. శారీ ఓపెన్ చేస్తే చాలా గ్రాండ్గా ఉంది sari. Sky blue and red colour, light parrot green, మంచి ప్యారెట్ గ్రీన్ అండ్ రెడ్. ఇవన్నీ మా ఫ్యాక్టరీలో తయారైన శారీస్ అండి. Peach, next peach. Next collection అండి. ఇది వచ్చేసి పైతానీ శారీ. పైతానీ బా పళ్ళు బార్డర్ కూడా మనకి పైతానీ, దీనిపైన మేము డిజిటల్ ప్రింట్. ఇవి కూడా వైట్ శారీస్ తెప్పించి ప్రింట్ వేసిన శారీస్ మొత్తం కూడా బాగుంది. ఇవన్నీ కూడా బాగుంది డిజైన్. ఇది ఇవన్నీ శారీస్ కూడా ఫిఫ్టీన్ థౌజండ్ శారీ సెవెన్ ఫైవ్కి వస్తుంది. పైతానీ శారీ ఫిఫ్టీన్ థౌజండ్ మీకు జస్ట్ సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇంత మంచి బ్యూటిఫుల్ శారీ అండి పైతానీ శారీస్లో. ఇది కలర్ కాంబినేషన్ కూడా చూడండి, మంచి లైట్ గ్రీన్కి రెడ్ కలర్ బార్డరు, పళ్ళు మాత్రం ఇలా మన పైతానీ వీవింగు. బ్యూటిఫుల్ కలెక్షన్. నచ్చిన కలర్ మీరు వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసి వాయిలెట్, వాయిలెట్ కలర్, మంచి లైట్ వాయిలెట్ అండి, బాగుంది. ఇది కూడా పైతానీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లేన్. నెక్స్ట్ కలర్ వచ్చేసి పీచ్.
ఈ ఈ డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గానే ఉన్నాయండి. ప్రతి డిజైన్ కూడా పళ్ళులో డిజైన్ చేంజ్ అయింది. ఈ వీవింగ్ ఇక్కడ మనకు బాందిని ప్రింట్ మాత్రం సేమ్ డిజైన్. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసి మనకి వింటేజ్ చెక్స్ లాగా వచ్చి గ్యాప్ బార్డర్, ప్యూర్ పట్టు, హ్యాండ్లూమ్ పట్టు, భలే బాగుంది శారీ అయితే చూడండి. ఇలా చెక్స్ వచ్చి blue and light blue, dark blue ఇలా చెక్స్ వచ్చి శారీ. మధ్యలో మనం వర్క్కైనా వెళ్ళిపోవచ్చు, లేదా ప్లేన్ అయినా కట్టుకోవచ్చు. బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్, పళ్ళు రిచ్ పళ్ళు, అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లేన్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో ఉందండి. శారీ కాస్ట్ వచ్చేసి లెవెన్ థౌజండ్, అంటే మీకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ శారీస్ ఉన్నాయి మన స్టోర్లో. Blue and red combination. Next colour వచ్చేసి మంచి peach and violet, peach and violet. ప్రతిదానికి కూడా రెడ్ కలర్ బార్డరే వచ్చిందండి. ఇవన్నీ కూడా మనకు కూకట్పల్లి వివేకానంద నగర్ కాలనీలో ఉన్న సుమన హాస్పిటల్ రోడ్లో ఉన్న ఫస్ట్ ఫ్లోర్ స్టోర్లో ఈ స్టాక్ అంతా కూడా ఉంది. ఈ స్టోర్లో మనకి ఎంటైర్ స్టోర్ పైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. మీరు వచ్చి ఫ్యాబ్రిక్ వెరైటీస్ అన్నీ చూసి తీసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ స్టోర్కి విజిట్ చేయండి. లేదా నేను ఈరోజు మీకు చూపించిన కొన్ని శారీస్లో మీకు ఏదైనా నచ్చితే కనుక మరి వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఏదైనా కలర్ చాయిస్ ఉంటే కూడా మీరు అడిగినా మా పిల్లలు స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి మీరు కాంటాక్ట్ అవుతే మా పిల్లలు మీకు ఫొటోస్ కూడా పెడతారండి. కావాల్సిన వారు అలాగైనా సంప్రదించవచ్చు. Thank you అండి.